కోటి రత్నాల వీణ నా తెలంగాణ అని దాశరథ కృష్ణమాచార్యులు అన్నటువంటి సందర్భాన్ని ఈ రోజు మనం గుర్తు తెచ్చుకోవాలి. కోటి రత్నాల వీణని తెలంగాణని వర్ణించి తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని, గొప్పతనాన్ని తెలియజేసినటువంటి మహానుభావుడు దాశరథి కృష్ణమాచార్యులు. కానీ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రతి విషయంలో కూడా తెలంగాణని అవమానిస్తూ, అగౌరవపరుస్తూ, మరి తెలంగాణలో ఉన్నటువంటి హిందూ దేవీ దేవతలపై ఏ విధమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు, వ్యంగ్యాస్త్రాలు, మరి ఏ విధంగా వారిని దేవీ దేవతల్ని అవమానపరిచారు అనేది దేశం మొత్తం మీద చూసింది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దీనిని మరి అధ్యక్షుడు భిక్షపతి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఆ విషయం గురించి నిరసన తెలుపుతూ, మరి వారు నైతిక బాధ్యత వహిస్తూ, మరి హిందువుల యొక్క మనోభావాలు గౌరవించని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ హోదాలో ఉండటానికి అనర్హుడు అని వెంటనే నైతిక బాధ్యత వహిస్తూ తక్షణం రాజీనామా చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, మరి ప్రతి విషయంలో కూడా వారు మాట్లాడే భాష, మరి వాడు మాట్లాడే భాష ఏ విధంగా ఉందంటే మరి అన్ని విధాలుగా కూడా సభ్య సమాజం మరి తలదించుకునే విధంగా ఉంది. ఏది హనుమంతుణ్ణి వారు విమర్శించే సందర్భం కావచ్చు, అంతేకాకుండా వివిధ సందర్భాల్లో తీగలు తీసి మెడలో వేసుకుంటున్న సందర్భం కావచ్చు, అంతేకాకుండా మరి జర్నలిస్ట్ ని వాళ్ళ అమ్మల్ని చెల్లెల్ని అన్నట్టు వివిధ రకాలుగా దుర్భాషలు వాడినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రం యొక్క పరువుని, ప్రతిష్టని, మరి రాష్ట్ర ప్రజల యొక్క గౌరవాన్ని, మనోభావాల్ని మరి గుర్తించకుండా ఉన్నాడు. కాబట్టి వెంటనే నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!